Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మరోసారి యేసుతో ప్రతిదినం, అలాగనే మనం వెనుక పక్క చూసిన ప్రతిదినం కూడా యేసుతో, ఈ రెండు ఆయనతో మనం కలిసి గడపడం అనేది గొప్ప భాగ్యము, గొప్ప తరుణము. గడిచిన రాత్రి అంతను మనల్ని కాపాడి కౌగిట్లో భద్రపరిచి ఎన్నో భయాందోళన నుంచి మనల్ని తప్పించి మనలను ఇటు మనుషులే కానీ లేకపోతే సమస్యలే కానీ రోగాలే కానీ వీటన్నిటినీ కూడా తప్పించి ప్రభు మనకు ఈ సమయాన్ని కేటాయించున్నాడు. ఈ ఉదయ సమయంలో నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమరించి ఆ ప్రభు వైపు నీ చేతులు చాపి దేవుని వైపు మొరపెట్టినట్టయితే నీ మొరకు ఆయన సహాయం చేసే దేవుడు, నీ మొరలో ఆయన నీకు మేలు చేసే దేవుడు. ఎందుకంటే బైబిల్ అంతా చూస్తున్నాం, ఆపత్కాలమందు నీవు నాకు మొరపెడితే నేను నీకు ఉత్తరం ఇస్తానని కీర్తనాకారుడు చెప్తుంటున్నాడు. ఆపత్కాలంలో మన మొరను ఈ లోక సంబంధంగా ఏ ఒక్కరికి అధికారికి పెట్టుకున్నా ఎవరికి పెట్టుకున్నా సరే వారి వల్ల మనకు ప్రతిఫలం ఏమి రాదు. కానీ మనము విశ్వసించినట్టు ఆ యేసు ప్రభు వారి యొక్క సన్నిధిలో మొరపెడితే మనకు ప్రతిఫలం వస్తాయి. ఎవరైనప్పుడు కూడా మీరు ప్రభువుని నమ్మారా నమ్మలేదా అనడం లేదు, కానీ ప్రభు అంది సమయం అంది విశ్వాసం ఉంచి నీ పరిస్థితిని కూడా మొరపెడితే దేవుడు గొప్ప సహాయం చేస్తాడు. అంతేకాదు ప్రియులారా, దేవుని సన్నిధానంలో మనం చాలా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ కీర్తనకారుడు జాగ్రత్తగా మనం చదువుతుంటే నూట ఇరవై నాలుగులో ఇలాగన్నాడు, మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని యెడల వారి ఆగ్రహమును మనపై రగులు కొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని యెడల వారు మనలను ప్రాణములతోనే మింగివేయుదురు అంటున్నారు. ఇక్కడ కీర్తనకారుడు సెలవిచ్చిన మాటలు జాగ్రత్త చూస్తే మనుషులంట మన మీదకి లేస్తున్నారంట. మనుషులే మనుషుల మీదకి లేస్తున్నారు. ఈ మనుషులు సగటి వారిని ప్రేమించవలసిన వారిని వాళ్ళని హతమార్చడానికి లేచినప్పుడు, వాళ్ళని నాశనం చేయాలని చేసినప్పుడు దేవుడే సృష్టించాడు కనుక ఆయన తోడు లేకపోతే వారు మనల్ని మింగివేస్తారంటున్నారు ఇక్కడ కీర్తనకారుడు. అలాగనే ప్రియులారా, ఐగుప్తు దేశంలోన ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఉన్నప్పుడు వారు భయపెట్టి వారి బలాన్ని చూపించి వారి స్వలాభం కొరకు ఇశ్రాయేలు ప్రజల్ని బానిసలుగా ఓడుకున్నారు. వారు పెట్టిన బాధ, వారు పెట్టిన హింస దేవుడు చూచాడు.
కనుక ఆయన మోషే ద్వారా వారిని అద్భుతాలు చేసి విడిపించి బయటికి తీసుకొచ్చారు. ఒకవేళ దేవుడే సహాయం చేయకపోతే వారి జీవితాలు ఏమైపోను. ఇక్కడ మనం కొన్ని వచనాలు చూస్తున్నాం. నూట ఇరవై తొమ్మిదవ కీర్తనలో కూడా మనం చూసుకుంటే, ఇశ్రాయేలు ఇట్లా నేను యెహోవా యవన కాలం మొదలుకొని పగవారు నాకు అధిక బాధములు కలగజేస్తూ వచ్చిరి. ఏమంటున్నాడంటే యవన కాలం మొదలుకోనంట పగవారు చాలా బాధలు పెట్టారంట. ఎవరు? ఇశ్రాయేలుని బానిసత్వం చేసి ఐగుప్తు దేశంలో ఆ ఐగుప్తులు రాజే గాని సమస్తం వాళ్ళని చాలా బాధ పెట్టారు. ఎంత బాధ పెట్టారో చాలా బాధ పెట్టారు. ఎందుకంటే యోసేపు మరణించిన తర్వాత వేరొక రాజు బయలుదేరి వీరు వల్ల మనము గొప్ప లాభం అని, ఎందుకంటే వాళ్ళు చేసే పనిలో వారు గొప్ప ఫలితం లబ్ధి పొందుతున్నారు. ఒకవేళ ఇలాగ ఉండకుండా ఇతరేతర రాజులు పెట్టి కానీ ఇతర దేశాలతో వీళ్ళు కలిసిపోయి ఒకవేళ మన మీద తిరగబడతారని తెలుసుకొని పుట్టిన మగవారందరినీ కూడా హతమార్చాలని ఐగుప్తు చక్రవర్తి అని అంటే ఫరో చెప్పినప్పుడు వారు అనుకున్నది జరగలేదు. ఎందుకంటే ఆ మంత్రసారాలు చాలా మంచి వారాలు, ఆ పని చేయలేకపోయారు. మంత్రసాలని దేవుడు దీవించాడు. మరి మంత్రసాలను అడిగినప్పుడు ఏమన్నాడంటే, హెబ్రీల్ స్త్రీలు చాలా చురుకైన వారంట. అని ఇక్కడ ఏం చేస్తారంటే వాళ్ళని హతమార్చాలనుకున్నారు కానీ వాళ్ళు హతమార్చలేకపోయారు. ఎందుకు హతమార్చలేకపోయారంటే దేవుడు వీరికి తోడుగా ఉన్నాడు, వీరిని ఆదరించాడు, వారి సమస్యలన్నీ కూడా తప్పించి వారికి ముందు. అందుకని ఇక్కడ మనం చదివిన కీర్తన మనం చదువుకుంటే, మనం జాగ్రత్త చదువుకుంటే, నా యవన కాలం మొదలుకొని వారు నాకు అధిక బాధలు కలగజేస్తూ వచ్చిరి. ఆ పక్క వచ్చిన వాళ్ళు మనం బాగా చూసుకుంటే ఏమంటున్నారంటే జాగ్రత్తగా, అయినను వారు నన్ను జయింపలేకపోయారు. బాధలు పెట్టారు కానీ బాధలు పెడితే వీళ్ళు కుంగిపోతారు, వీళ్ళు లోబడిపోతారు అని జీవితం అనుకున్నారు కానీ జయించలేకపోయారంట. చూస్తారు ప్రియులారా, దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజల్ని ఎదుటి వారిని దేవుడు బానిసలుగా ఎన్నడూ కూడా చేయరు, వాటమిని ఎవరు. ఈరోజు ఉదయ సమయంలో ఇక్కడ ఉన్నట్టు నిన్ను నీ జీవితంలో కూడా వ్యక్తిగతంగా అనేక సమస్యలు వచ్చాయి, అవి నిన్ను కొంగదీశాయి. అలాంటప్పుడు కొన్ని కొన్ని పరిస్థితుల్లో చాలా మంది కావాలని హత్యలు చేసుకుంటున్నారు, ప్రాయిజాలు తాగుతున్నారు, ఇంకా రకరకాలుగా మరి ఉరి పోసుకొని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని నమ్ముకున్న వారికి ఆ పరిస్థితి దేవుడు రానివ్వడు. ఈ లోకంలో మనం ముగిస్తాం, కానీ అది ఆయన నిర్ణయాన్ని పెట్టి ఉంటుంది. ఆయన కనిపెట్టుకొని ఉండాలి ఆయన కొరకు.
ఇక్కడ వీరు కావాలని హతమార్చడానికి ప్రయత్నం చేశారు, కానీ ఎంత మాత్రం కూడా వారి వల్ల కాలేదు. ఎందుకు చెప్పండి? ఆయన తోడుగా ఉన్నాడు, ఆయన కాపుదల ఉంచాడు. ఇక్కడ ఈ కీర్తనాకారుడు చాలా చక్కని మాటలు చెప్పి దేవుని మహింపరుస్తున్నారన్నమాట. ఎందుకు మహింపరుస్తున్నారు ప్రియులారా? ఆయన చేసిన కార్యాలు అలాంటివి. వారు చేసిన వారి తిరుగుబాటు స్వభావం కూడా దేవుడు క్షమించి ఇశ్రాయేలుకి దయ చూపించాడు. అందుకని ఇక్కడ మనం చదువుకున్న మొదటి ఇరవై నాలుగో కీర్తనలోనూ బాగా చెప్పాడనమాట. మూడో వచనం ఇరవై నాలుగు మూడు, యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనల్ని ప్రాణంతోనే మింగివేయుదురు. ఎంత భయంకరమైన మాట అండి. దేవుడే కానీ తోడైపోతే ఏమంటే ఏదైనా చంపి తింటారు, కానీ బ్రతుకుంది అలా తింటే ఎలా ఉంటుందో అలాగంటారు అనమాట. ఆయన తోడు లేకపోతే ప్రాణాలతోనే మింగి వేస్తారంట. అంటే వాళ్ళ ఆగ్రహం, వాళ్ళ కోపము అంత భయంకరమైన. అలాంటి పరిస్థితిలో నుంచి దేవుడు అబ్రహాం సంతానమైన ఇశ్రాయేలు కాపాడినట్లు లోకానికి వచ్చినట్టు యేసుక్రీస్తు ద్వారా మనందరికీ కాపుదలుంచాడు ఉద్దేశములు. అందుకనే దేవుని వాక్యంలో మరొక వాక్యాన్ని మనం చదువుతుంటే ఇక్కడ రాయబడింది. నూట పంతొమ్మిదో కీర్తనలో కూడా నూట అరవై తొమ్మిది చెప్తున్నాడు, యెహోవా నా మొర నీ సన్నిధిని వచ్చునుగాక, నీ మాట చెప్పును నాకు నీవే మమ్మను. దేవుడు వాక్యం చెప్తున్నాడు, నీ మాట చెప్పును నాకు వివేకము నిమ్ము, నా విన్నపాలు నీ సన్నిధికి చేరనిమ్ము, నీవిచ్చిన మాట చెప్పున నన్ను విడిపించుము అంటున్నాడు. ప్రియులారా, ఆయన చెప్పిన మాటను పెట్టి ఆయన ఏం చేశాడంట? విడిపించాడు. ఆయన వారికి కాపుదలు ఇచ్చాడు. వారి జీవితంలో ఒక సాక్షిగా ఎలాగైతే నిలబడి నడిపించాడో అలాగనే ఈ ఉదయ సమయంలో నువ్వెవరైనా సహోదరి, నీ జీవితంలో కూడా వచ్చిన కష్ట బాధలన్నింటినీ విడిపించగల సమర్థుడని ప్రభు యొక్క మాటలు మనం జాగ్రత్తగా గమనిస్తున్నాం. ఎందుకంటే ప్రియులారా, మనకు ఆయనే తోడు, ఇంకెవరు తోడుండరు. బంధుమిత్రులు తోడుండరు, కన్నవారు తోడుండరు, ఇంకా బా ఇంకెవరైనప్పుడు కూడా కొంత మట్టుకు వచ్చి ఇక మేము కొనసాగలేమని చెప్పి అక్కడికే విడిచిపెట్టి వెళ్ళిపోయిన ఉన్నారు. కానీ కడవరకు నడిపించి మనల్ని ఒక గమ్యస్థానం చేర్పించేది మనం నమ్మిన ప్రభు అయినట్టు దేవుడే. ఈ ఉదయ సమయంలో నీతో కూడా ఉండి నీకు పరిపూర్ణమైన కార్యాలు చేసే దేవుడు ఆయన. నూట పంతొమ్మిదో కీర్తనలో మనం చూస్తున్నాం. ఏముందంటే డెబ్బై ఒకటి నూట డెబ్బై ఒకటి చదువుతాం, నీవు నీ కట్టడాలు నాకు బోధించు, నా పెదవులు నీకు స్తోత్రమును ఉచ్చరించును అంటున్నాడు.
పెదవుల సమయంలో దేవుడు ఏం చేస్తున్నాడంట? నీ కట్టడ అంటే ఆయన ఒక నియమం పెట్టాడు. ఆ నియమాన్ని ప్రకారంగా ఎవరైతే దాన్ని అనుసరించి నడుస్తుంటారో వారి జీవితానికి ఎటువంటి హాని వచ్చినా చూసుకుంటాడు. అందుకని ప్రియులారా, మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడే ఉండకపోతే ఆగ్రహం అనగా కోపం, వాళ్ళు మనను వారి కోపం మన మీద రగులుకున్నప్పుడంట యెహోవా మనకు తోడే ఉండని ఎడల వారు మనల్ని ప్రాణంతోనే మింగివేస్తారంట. ఎన్నెన్ని భయంకరమైన సాతాను చేసిన పనులన్నిటి కూడా మన జీవితంలో వచ్చిన అతలాకుతలమైన పరిస్థితులన్నింటిలో కూడా చూస్తే వెనక్కి తోసివేసి ఈరోజు ఉదయ సమయంలో నిన్ను తన బిడ్డగా, తన దాసుడిగా, తన దాసురాలుగా నిన్ను నిలబెట్టాడు ఈరోజు. అందుకనే మనం ఖాళీగా ఉండకూడదు కాదు. దేవుడా, ఎందరో నాకంటే ముందుగా భక్తి పరులే కానీ గొప్పవారే కానీ వెళ్ళిపోయినా ఈరోజు ఈ ఉదయ సమయంలో నీ సన్నిధిలో నిలవగలిగాను అంటే అది కేవలం నీ కృపే. అందుకని నీ సన్నిధానంలో నేను స్తుతిస్తాను అని చెప్పి దేవుని మహింపరచాలి. గుర్తు చేసుకొని ప్రార్థన చేసుకుందాం. కళ్ళను మూసుకుంటాం. ఈ ఉదయ సమయంలో ఎలా ఉన్నావు, ఏ రీతిగా ఉన్నావు, దేవుడు చేసిన కార్యాలు నీకేమైనా గుర్తొచ్చాయా? ఈరోజు నువ్వు ఇక్కడికి రాగలిగావంటే నువ్వు సంపాదించిన ధనమా, లేకపోతే నీ కుటుంబమా, లేదా నీ బలమా, నీ జ్ఞానమా అంటే నీకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. అది మన బలము కాదు, మన ధనము కాదు, మన గుణము అస్సలే కాదు, కేవలం ఆయన ప్రేమ. ఆ ప్రేమకు మనం విధేయులై ఉండాలి. పరిశుద్ధమైన తండ్రి, నీ ఘనమైన నామం బట్టి లెక్కలేని వందనాలు. గడిచిన రాత్రంతా కూడా నీ కౌగిట్లో మమ్మల్ని భద్రపరిచి ఈ ఉదయ సమయంలో ప్రభువా మా పట్ల మీరు చూపించిన నీ కృపకే వెలలేని స్తోత్రాలు సమర్పించుకుంటున్నాం తండ్రి. నేను కానీ నా కుటుంబం కానీ ఆ పాటి ప్రభువా, అలాంటిది మమ్మల్ని అందరినీ కూడా కాపాడి ఈ చివరి గడియల్లో అంచె దినాల్లో మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి. మా కష్టాల్లో, మా బాధల్లో, నిందల్లో మమ్మల్ని ఉన్నాం. ఇంకా ఎవరి పరిస్థితులు ఏ రీతిగా ఉన్నాయో, ఏ కుటుంబంలో ఏ రీతి ఇంకా నీ రక్షణ కుదువై ఎంతమంది దూరంగా బ్రతుకుతున్నారు, ప్రతి ఒక్కరికి నీ రక్షణ ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో అయ్యా నీ వైపు చేతులెత్తి నిన్ను అర్థిస్తున్నాము తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి, మాకంటే బలిష్ఠులైన వారు, కోపిష్ఠులైన వారు మా బలహీనత చూసి మా మీద పడతా ఉంటే తండ్రి మీరు నిలబడి యుద్ధం చేశారు. ఆనాడు గొలియాతు దావీదును హతమార్చడానికి ప్రయత్నిస్తే యుద్ధం యెహోవాదని చెప్పి నాయన గొలియాతు లాంటి బలాన్ని తునికరించి తోసివేసి అయ్యా నీ మీదే ఆధారపడిన దావీదుని ఎలాగైతే గెలిపించావో, నిన్నే నమ్ముకున్న ప్రభువా, ఈ ప్రజలను, నీ బిడ్డలను, నీ సేవకులు అందరినీ కూడా బలపరిచి నడిపించి ఉదయకాలపు యేసుతో ప్రతి దినమని ప్రభువా నడుచుకుంటున్న సమయంలో ప్రతి దినము నీ సన్నిధిలో గడుపుతూ, ప్రతి సన్నిధిలో ప్రభువా నీ కొరకు మేము సాక్షిగా నిలబడి ప్రతి ప్రతి సమయమందు అసమయమందు నేను ఘనపరుచుకునే భాగ్యం దయచేయండి. మా దేశాన్ని కాపాడండి, దేశ ప్రజలు కాపాడండి. దేవా, రోగులైన వారందరినీ స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయండి, ఆర్థిక ఇబ్బందులు సమస్యలు పరిష్కరించండి, సాతాను చేసే క్రియలను యేసునామమున బంధించండి. ప్రభా విషయంలో కూడా మీరు తోడుండి నడిపించి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రమే చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మా దేవుడు మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు కృపా కనికరం ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి సదా తోడై నడుపునుగాక. ఆమేన్. Praise lord. మీ అందరికి వందనాలు. దేవుని కార్యంలో పాలిభాగంలో ఉండి దేవుడి దీవెనలు పొందుకోండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.